ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, చాలా ప్రమాదకరమైన ఒక శత్రువు నీతో ఉన్నాడు తల్లి. ఆ శత్రువు గురించి నీకు కొన్ని విషయాలు తెలియచేయాలి. అతని గురించి మంచి చెడు నువ్వు తెలుసుకోగలిగితే కనుక నిజంగా ఒక పెద్ద ప్రమాదం నుంచి నువ్వు బయటపడగలుగుతావు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు ఇలా అంటున్నారు? చాలా ప్రమాదకరమైన ఒక శత్రువు ఎవరు, ఎవరి గురించి బాబా చెబుతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క. నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు, సుబ్రహ్మణ్యరాజు గారండి. ఈయన ఫోన్ నెంబర్ అండి 6303087995. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. చాలామంది జీవితాలలో అండి మనకి తెలిసి శత్రువులు చాలామంది ఉంటారు, తెలియని శత్రువులు కూడా చాలామంది ఉంటారండి. ఎలాంటి వాళ్లతో అయినా సరే మనం ఎలా ఉండాలి అనేది బాబా ఒక చిన్న కథ ద్వారా తెలియజేస్తున్నారండి మనకి. ఇంకా ఆ కథ ఏంటి అనేది తెలుసుకుందాం. ఒక ఊర్లో అండి ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారనమాట. ఆ ఇద్దరు కూడా అండి చాలా వరకు ఒక జీవితాన్ని ఎలా అయితే కనుక పైకి తీసుకురావాలి అనే ఒక విషయం గురించి వాళ్ళు ఎన్నో రకాలుగా కలలు కంటూ ఉంటారండి. అంటే చదువుకున్న రోజుల నుంచి కూడా వాళ్ళు చాలా వరకు కూడా ఫ్రెండ్స్ అండి. ఇంకా అలా ఉన్నప్పుడు వాళ్ళకి అనిపిస్తుంది కదా, ఎలాంటి విషయాలైనా సరే షేర్ చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటారనమాట. ఇంకా అలాగా వాళ్ళ జీవితం అనేది సాగుతూ ఉంటుంది. జీవితంలో ఒక పెద్ద business స్టార్ట్ చేయాలని, అమ్మా నాన్నల్ని బాగా చూసుకోవాలి అని వాళ్ళు ఒక మంచి మంచి గోల్ అనేది వాళ్ళకు ఉందండి. ఇంకా అలాంటప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఇద్దరికీ కూడా మనస్తత్వం అనేది ఒకేలాగా ఉండడం అనేది చాలా రేర్ అనమాట. కానీ వీళ్ళిద్దరూ కూడా ఒక మంచి అండర్స్టాండింగ్తో చాలా వరకు కూడా ఫ్రెండ్స్గా ఉన్నారనమాట.
అలా ఫ్రెండ్స్గా ఉన్నవాళ్ళు ఒక business అనేది స్టార్ట్ చేస్తారండి. స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ వచ్చేసి మనకి ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా అవసరం. ఇద్దరు కూడా సగం సగం ఇన్వెస్ట్మెంట్ వేసుకొని, అరే నేను ఇంత వేస్తాను నువ్వు ఇంత ఇయ్యి అని చెప్పేసి business స్టార్ట్ చేస్తారండి. స్టార్ట్ చేస్తూ వాటిలో లాభాలు వస్తూ ఉంటాయి. ఇతను కొన్ని పనులు చూసుకుంటే అతను ఇంకొన్ని పనులు చూసుకోవాలి అని చెప్పి అలా సాగుతూ ఉన్న జీవితంలో అండి, జీవితం అనేది ఎప్పుడూ కూడా మనం అనుకున్నంత స్మూత్గా వెళ్ళదండి. మనం చక్కగా మన ఫ్రెండ్ చాలా క్లోజ్గా ఉన్నాడు అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటాం. నిజంగా అండి, మనకి ద్రోహం చేయాలనే ఒక ఆలోచన అనేది వాళ్ళకి లేకపోయినా కూడా పక్క వాళ్ళ మాటలు విని చాలామంది కూడా చెడిపోతూ ఉంటారండి. చాలా మనం అన్యోన్యంగా ఉంటూ ఉంటాం. మనకి ఎలాంటి గొడవలు అనేవి మన మధ్య ఉండదు, ఎలాంటి ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉండదు. అయినా సరే మనం అందరితో కూడా బాగున్నా కూడా ఎవరో ఒకళ్ళు మన మధ్యలోకి వచ్చి గొడవలు పెట్టడానికి చూస్తూ ఉంటారండి. బయట వాళ్ళు చెప్పే మాటలు బాగా వింటారనమాట. అరే నువ్వు ఇలా చేస్తున్నావు కదా, అతనికి అంత కష్టపడి సహాయం చేస్తున్నావే, ఇది లాభాలు అనేది తను వచ్చే ఇద్దరు కూడా సమానంగా తీసుకుంటున్నారు, కానీ కష్టపడేది నువ్వే మా ఎక్కువగా కష్టపడుతున్నట్టున్నావే, అందువల్ల నువ్వు ఒక 75% లాభాన్ని తీసుకో, అతనికి ఒక 25% లాభాన్ని ఇవ్వు అని చెప్పి ఒక ఫ్రెండు అతనికి వచ్చి చెప్పడం అనేది జరుగుతుందండి ఈ ఇద్దరు ఫ్రెండ్స్లో ఒక అతనికి. ఇంకా అలా చెప్పంగానే అండి, అప్పుడు చెప్పిన వెంటనే అతను సరే అని ఒప్పుకోడు అనమాట. లేదు లేదు, అతను కూడా చాలా టెన్షన్స్ ఉన్నాయి, అతను కూడా సగం నాకంటే ఎక్కువ పని చేస్తున్నాడు అని చెప్పేసి మనం ఎంతవరకు కూడా వాళ్ళని అంటే అండి చాలా వరకు అన్యోన్యంగా ఉంటూ ఎన్నో సంవత్సరాల నుంచి ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళం, ఒకళ్ళు ఒక మాట చెప్పంగానే ఎవరం కూడా మనం వాళ్ళని వదిలిపెట్టమండి, నమ్మం. ఎదుటి వాళ్ళని నమ్మకాలు కూడా అనేవి వేరేగా ఉంటాయి కదా, అందువల్ల మనం వాళ్ళ మాటలు పట్టించుకోము. అయినా సరే కొన్ని కొన్ని విషయాల్లో ఒక మనస్పర్ధలు, పనిచేసే విధానాల్లో వాళ్ళు మాట్లాడే మాట తీరు కానీ లేదంటే మనం మాట్లాడే మాట తీరు కానీ తేడాగా ఉంటుందన్నమాట. అలాంటి సమయంలో ఒకసారి అతని ఫ్రెండ్ చెప్పాడు కదా, కరెక్టే కదా, నేను ఎక్కువగా నా టెన్షన్స్ అనేవి నేను ఎక్కువ భరిస్తూ ఉన్నాను, లాభం మటుకు అతను ఇలా తీసుకుంటున్నాడే అని చెప్పేసి ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, అతని దగ్గరికి వెళ్ళి, అరే నువ్వు మనం ఇద్దరం కూడా సమానంగా ఇన్వెస్ట్మెంట్ పెట్టాము, మన లాభాలు చూస్తున్నాము, అయినా కూడా ఎక్కువ పని నేను చేస్తూ ఉన్నాను కాబట్టి నీకు ఈసారి నుంచి 25% లాభాలు మట్టుకే నీకు నువ్వు తీసుకో, 75% నేను తీసుకుంటాను అనేసరికి అతనికి చాలా అసలు నమ్మలేకపోతాడండి. ఏంట్రా ఇలా మాట్లాడుతున్నావు డబ్బు గురించి, ఎప్పుడు కూడా నీకు మనసులో ఇంచి వచ్చిన మాట కాదే, నీకెవరైనా చెప్పారా, వాళ్ళ మాటలు విని నాతో ఇలా మాట్లాడుతున్నావా అని అడుగుతాడు ఆ ఫస్ట్ ఫ్రెండ్. అడిగినప్పుడు అబ్బే అలా అంతా ఏం లేదురా, నాకే అనిపించింది, సరే మనం ఎక్కువ కష్టపడుతున్నాం కదా, అడగడంలో తప్పే ఉందని అనిపించింది, అడుగుతున్నాను అని అడిగాడు కదా ఫ్రెండు. సరేలే అని చెప్పేసి, లేదురా ఇద్దరము కూడా సమానం, నేను కష్టపడుతున్నాను, నేను సమానంగానే ఇన్వెస్ట్మెంట్ చేశాము, నువ్వు ఎలా ఇలా మాట్లాడగలుగుతావు అని అన్నప్పుడు ఆ ఫ్రెండ్ మనసు అనేది చాలా మంచిదండి. అతను తనని నిజంగా సరేలే సరేరా నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు తీసుకో, నాకు అవసరమైనప్పుడు నేను నీ దగ్గర అడిగి తీసుకుంటాను, కానీ నువ్వే నాకు హెల్ప్ చేయాలి అని. సరే అంటాడు దానికి కూడా ఫ్రెండ్ అనమాట. సరేరా నీకు అవసరమైనప్పుడు నేను ఇస్తాలే అని. ఎవరు ఆమె నా మాట మీద నిలబడతారండి. అలా అవసరమైనప్పుడు ఆ ఫ్రెండ్కి ఒక 10 లక్షలు అవసరం అవుతాయి. అరే నాకు ఒక అర్జెంటుగా ఒక 10 లక్షలు అవసరం ఉంది, నేను ఒక ఇల్లు కట్టడానికి నాకు ముందు మెటీరియల్స్ కొనడానికి డబ్బు అవసరము అని. అలా అడిగినప్పుడు తను ఒప్పుకోనే ఒప్పుకోడండి. అరే నా 10 లక్షలు ఇప్పుడు సడన్గా ఇలా అడిగితే నా దగ్గర మటుకు ఎలా ఉన్నా, ఎక్కడో నుంచి వస్తాయిరా, నా దగ్గర లేవు, అయినా సరే ఒకవేళ ఇచ్చినా కూడా నువ్వు ఎలా తిరిగి ఇస్తావు అని చెప్పేసి ఒక మాట అనేది అనేస్తాడండి గబాల్న. అప్పుడు తెలిసిపోతుందండి అతనికి మనసు అనేది చాలా మారిపోయింది, ముందున్న వ్యక్తిత్వం ఇతనికి లేదు అని చెప్పి ఆ మాటల తేడా అనేది వస్తుందన్నమాట. అప్పుడు చివరిలో ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, ఇతనికి ఇలాగా ఒక 75% మటుకే తీసేసుకున్న అతను 25% మటుకే అతనికి ఇస్తున్నాడు అని అంటే ఎలాగైనా సరే మొత్తం షాప్ అంతా కూడా అతని పేరున రాయించేసుకోవాలి అన్న ఆలోచనతో అతను ఒక ప్లాన్ వేస్తాడండి. నిద్రపోయినప్పుడు నిద్రపోతూ ఉండగా అతనికి ఆ ఫస్ట్ చదువుకున్న సరిగ్గా అతను చదువుకున్నా కూడా అండి అతనికి తగినట్టుగా ఒక సైన్ అనేది అతనికి చెయ్యాలి ఎలాగైనా సరే అని చెప్పేసి ఒక ఫోర్జరీ చేసి అతని సైన్ అనేది వేరే వాళ్ళ మూలంగా అతనికి సంతకం చేసి ఆ పేపర్ల డాక్యుమెంట్స్ కూడా మార్పిచ్చి అతని పేరు మీద రాయించేసుకుంటాడండి. నిజంగా ఇది చూడండి ఫ్రెండ్స్, మనకు తెలిసిన శత్రువులు అనే వాళ్ళు ఎవరో లేరండి. ఎవరో గొడవ పడుతూ మన దగ్గర మన తిట్టుకుంటూ గొడవ పడుతూ దూరంగా ఉండే శత్రువుల కంటే అన్యోన్యంగా మనల్ని నమ్మించి మోసం చేసే మన ఫ్రెండ్సే చాలా వరకు కూడా చాలా ప్రమాదకరమైన ఒక శత్రువు అండి. అలాంటి శత్రువులని మనం చాలా వరకు కూడా దూరంగా ఉంచాలి. ఎంత నమ్మకంతో ఉన్నా, ఎంత ప్రేమతో ఉన్నా సరే, అరే ఈరోజు నువ్వు లేకపోతే నేను లేనురా, నీకోసం ఏమైనా చేస్తానురా అని చెప్పి అన్నవాళ్ళు నిజంగా అదే మాట మీద వాళ్ళు నిలబడలేరండి. అంటే సిచ్యువేషన్ మారుతుంది, మిగతా వాళ్ళు కూడా వచ్చి మాటలు చెబుతూ ఉంటారు, అలాంటి మాటల వల్ల మారిపోతూ ఉంటారు. అలాంటి ఫ్రెండ్షిప్ కానీ ఎలాంటి ఒక బంధమైనా సరే అండి మారడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అలాంటి శత్రువు వాళ్ళు శత్రువులాగా మారిపోతారనమాట మనకి ఒక చాలా ప్రమాదకరమైన శత్రువు. ఎందువల్లంటే మన విషయాలన్నీ కూడా వాళ్ళకి తెలుసు. మన ఇంట్లో ఏం జరుగుతుంది, మనకి మన పిల్లలు ఏం చదువుతున్నారు, వాళ్ళ కోసం మనం ఏం సేవింగ్స్ చేసి పెట్టాం, మన అమ్మ నాన్న ఏం చేస్తున్నారు. ఎందువల్లంటే చాలా క్లోజ్గా ఉంటాం. బయట వాళ్ళకంటే శత్రువులు ఉన్నా కూడా వాళ్ళకి అన్నీ తెలియదు. ఇప్పుడు ఉన్న ఫ్రెండ్స్ కాబట్టి, ఫ్రెండ్ చాలా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అండి, మరి అన్నీ తెలుసు అంటున్నాడు, అన్నీ తెలుసుకుని ఉన్నాడు, అతను ఎలాగైనా సరే ద్రోహం చేయగలడు, అతని ఫోర్జరీ చేయగలుగుతున్నాడు, అతని సంతకం అతను పెట్టే సంతకం తెలుసుకోగలిగాడు. ఇవన్నీ బయట వాళ్ళ వల్ల సాధ్యమవుతుందా? అది అయిన వాళ్లే మనకి చాలా శత్రువులుగా మారిపోతూ ఉంటారండి. అది ఫ్రెండ్స్ అయినా కానీ రిలేషన్స్ అయినా కానీ. అందువల్ల అలాంటి ఒక శత్రువుతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అతని గురించి నిజమా కాదా, అతని మనసు అనేది మారుతుంది, ఖచ్చితంగా మారుతుందండి. మార్పు అనేది మనకి ఖచ్చితంగా జరిగే ఒక విషయం అండి. మిగతా విషయాలు ఏదైనా సరే మారుతుందో లేదో తెలియదు, కానీ ఎలాంటి మనుషులు అయినా సరే పరిస్థితుల్లో అయినా సరే మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. అందువల్ల అలాంటి శత్రువులకి మనం దారి ఇవ్వకూడదు, మనం జాగ్రత్తగా ఉండాలి. అరే మోసం చేసేసరే అని చెప్పేసి మనం బాధపడే కంటే ముందుగానే జాగ్రత్తగా ఉండాలి. ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉంటేనే చాలా వరకు మంచి జరుగుతుంది. అలాంటి శత్రువులని దూరంగా పెట్టాలి. ఎవరైతే బాగా క్లోజ్ అవుతున్నారో, ఎవరైతే బాగా నువ్వు లేనిదే నేను లేనని చెప్పేసి అని అంటారో, మనం కూడా నమ్మేసి వాళ్ళకి అనేక రకాలుగా సహాయం చేస్తాం. మొన్నటికి మొన్న ఒక ఆవిడండి నాకు మెసేజ్ పెట్టారు, అక్క నా ఫ్రెండ్కి నేను 20 లక్షల వరకు నేను సహాయం చేశానక్క, బయట అప్పు చేసి నేను మరీ సహాయం చేశాను, అంత బాగా ఫ్రెండ్ నాకు అని. నిజంగా అండి, అంత దూరం కూడా మనం వెళ్ళడం అనేది అవసరం కాదు. ఎందువల్లంటే అలాంటి సిచ్యువేషన్ మనకు వస్తుంది, మనం నమ్ముతాము, కానీ చివరికి అది మనల్ని మోసం చేసుకున్నట్టే అవుతుందండి. అందువల్ల మనం జాగ్రత్తలో ఉండాలి, ఎవరిని కూడా నిందించకూడదు. మనకి చాలా వరకు కూడా అన్ని విషయాలు ఎవరికైతే తెలుస్తాయో వాళ్ళే చాలా ప్రమాదకరమైన శత్రువులుగా మారిపోతారండి. అది ఒక్కసారి మనం ఆలోచించగలిగితే మనకే తెలుస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్ అనేది అందరి జీవితాల్లో ఖచ్చితంగా జరుగుతుందండి. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి బాబా మనకి ఈ కథను తెలియజేస్తున్నారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.